ఇట్రా ఇట్రా సోపి, ఓ పడతావు ఇట్రా.
సోఫీ మన హలో అసలు ఏ నూరు
పడ్డా చెప్పాగా పడతావని.
లగ్గా లగ్గావు.
సోఫీ, మనం ఎక్కడికి వెళ్దాం? గోపికి వచ్చేసి నజ్జుగుళ్ళ.
సినిమాకి వెళ్దాం.
సోఫీ, సోఫీ, ఇదిగో పెద్దనాన్న పిలుస్తున్నాడు. సోఫీ, ఎక్కడికి వెళ్దాం అంటున్నాడు.
ఎక్కడికి వెళ్దాం?
సినిమాకి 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 సినిమాకి.
Hi, welcome to my YouTube channel Subhani YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. టుడే వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు నా మ్యారేజ్ డే ఫ్రెండ్స్. నాకు పెళ్ళయి సుమారుగా లెవెన్ ఇయర్స్ అవుతుంది. ఈరోజు మేము మ్యారేజ్ డే జరుపుకున్నాం, మ్యారేజ్ యానివర్సరీ డే. ఈరోజు నేను, మా పిల్లలు, నా మిస్సెస్ అందరు కలిసి రెస్టారెంట్కి వెళ్ళాం. రెస్టారెంట్కి వెళ్ళి ఒక రెండు ఒక మూడు బిర్యానీ ఆర్డర్ ఇచ్చాం.
అమ్మీ
ఒక ప్రాన్స్ బిర్యానీ కూడా ఆర్డర్ ఇచ్చాం. మా పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేశారు, నేను మా వైఫ్ ఫుల్గా ఎంజాయ్ చేసాం. మ్యారేజ్ డే చాలా చాలా హ్యాపీగా జరుపుకున్నాం. ఈరోజు జాబ్కి సెలవు పెట్టాను ఫ్రెండ్స్, లీవ్. ఇదే ఈరోజు వ్లాగ్. ఇప్పుడు
ఓ ఫోటో దిఖాओ బాబా. వచ్చింది వచ్చింది నీ దగ్గర వదులు. పక్కన పదం.
Hi, welcome to my YouTube channel friends. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ ఉన్నాడు. మా ఫ్రెండ్ మొన్నటిదాకా అంతకుముందు చాలా వీడియోలు చేసాం నేను మా ఫ్రెండ్. ఈ మధ్య చేయట్లా, ఈ మధ్య మా చేయట్లా ఈ మధ్య మా ఫ్రెండ్ కలవట్లేదు.
చేట్ల చేట్ల
ఈరోజు వచ్చాడు ఇతని.
రాట్ల రావట్లే ఇప్పుడు రాట్ల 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 బడ ఏమే రాట్ల అసలు ఏ రా రాట్ల వాళ్ళకి రాట్ల రాట్ల వాళ్ళకి అసలు ఏడు ఏడు వస్తే పోతున్నారు బడ ఏడు ఏడు రాట్ల బడ రాట్ల ఏడు వస్తే పోతున్నారు అంతే.
ఎక్కడికి పోయావు? రావట్లేదను. ఎందుకు? మీ సుబ్బారావు ఏడి? ఎక్కడి ఎక్కడికి పోతున్నాడు?
ఇక్కడికి వస్తే పోతున్నారు, వస్తే పోతున్నారు ఇక్కడికి ఇక్కడికి వస్తే పో పోతున్నావు.
ఎక్కడికి పోతున్నావు? పోతున్నావా? ఏం టిఫిన్ చేసావా?
లేదా లేదా
పుష్ప సినిమా సినిమా ఎలా ఉంది? పుష్ప సినిమా సూపర్ ఉందంటగా,
బాగుంది.
మామూలు లేదంటగా.